లులు మాల్ ఇప్పుడు దాదాపు అన్నికి హండ్రెడ్ ఫిఫ్టీ దాకా ఉన్నాయండి ఎక్కడన్నా కానీ. లేదా only about nine or ten ఇండియాలో ఉన్నాయి.
హ్మ్. మన దగ్గర.
కడవన్నీ మన ముస్లిం కంట్రీస్లో ఉన్నాయి. మాకు తెలిసి ఇప్పుడు బెంగళూరులో ఉంది, కోయంబత్తూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది, ఇటు కొచ్చిన్లో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అది కనుక మనం స్టడీ చేసి అంతా చూస్తే మనకు తెలిసి టెన్ థౌజండ్ మొత్తం పదిహేను వేల మందిని మినిమం పదిహేను వేల మందిని ఎంప్లాయ్ చేస్తారండి.
హ్మ్.
అంటే అంత పెద్ద ఇది అనమాట.
మాల్.
అది పిక్చర్ చూస్తేనే అమ్మో అనిపిస్తుంది అనమాట. సో టెన్ థౌజండ్ ముస్లిం బాయ్స్ని అది ఎంప్లాయ్ చేస్తున్నారండి ఆయన. తర్వాత ఒక ఫైవ్ థౌజండ్ హిందూ గర్ల్స్ని. అప్పుడు మనకు తెలిసిపోతుంది ఏం జరుగుతుంది. కావాలని డెలిబరేట్గా లవ్ జిహాద్ చేంజ్ చేసి ఈ అమ్మాయిలన్నీ హిందూ ముస్లింగా కన్వర్ట్ చేయాలని వాళ్ళ ఇండైరెక్ట్గా that is what their plan.
ప్లా అంతే.
ఏమండి, అది అలా ఉంచండి. దీనికన్నా డేంజరస్ ఏమిటంటే పదివేల ఫ్యామిలీస్, ముస్లిం ఫ్యామిలీస్ తిరుపతికి వచ్చేస్తాయండి. ఒక్కొక్క యావరేజ్ ఫ్యామిలీ మనకు తెలుసు, ముస్లిమ్స్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఉండొచ్చు.
అదే ఎంతైనా ఉండొచ్చు.
That means one lakh Muslims వచ్చేసి మొత్తం తిరుపతిలో కాంగ్రిగేట్ అయిపోతారండి. అప్పుడు బహుశా హిందూస్ బికమ్ మైనారిటీ కూడా ఆ టైంలో.